మంచిది. పూస్తాయా? ఎందుకు పోయావు? మనము ఏం మాట్లాడితే మన పిల్లలు అదే మాట్లాడతారు. అందుకనే శ్లోకం నేర్పండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువులను గౌరవించడం నేర్చుకోవాలి తల్లిదండ్రులుగా. మీరు కూడా ఏదైనా సార్, ఏ మనూరు పోరేరా పోరి, ఆ టీచర్ అమ్మ మనూరు పోరే, నమస్కారం చెప్తావు అంటారు. నీకాడ సంస్కారం లేకపోతే నీ పిల్లగానికి ఏమొస్తుంది? ఆ పెద్దలకు నమస్కారం చెప్పమ్మా. ఇప్పుడు మా ఎంఏ సార్ దగ్గర మాట్లాడాలంటే అసలు మాట రావట్లేదు. అటు ఎంత చూస్తలే, చూస్తే ఈ పోతాయి. ఎందుకంటే మాకు భయం, మా సార్ అనే భయం. ఆయనే మా సార్ అంటే మాకు గౌరవం. ఎక్కడ ఉన్నా చేతులెత్తి నమస్కారం. గురువులను గౌరవించాలి, పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ఇవన్నీ వచ్చినట్లే చదువు ఒక్కటి కాదండి, చదివితేనే ఉద్యోగాలని కాదు. ఉద్యోగం కోసం ఎవ్వరు చదివించకండి. ఉద్యోగం కోసం చదువు కాదు. తెలుసుకున్నప్పుడు వాడు ఉద్యోగం సంపాదిస్తాడు. దయచేసి మావోడు ఈ బడికి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది, ఈ మార్కులు రాలేదు, ఇది రాలేదు, ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. చదువు మీదే కాదు, కళలు మంచి
విలువైన సందేశాన్ని బట్టి మరొకసారి క్రాంతి కుమార్ సార్కి గట్టిగా క్లాప్స్ కొడదాం.
అనేది కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది. టీవీలు కూడా వాళ్ళు చదువు.
ఉషోదయ మోడల్ స్కూల్ రాయిపాడు వార్షికోత్సవానికి వేదిక మీద ఉన్న గ్రామ ప్రముఖులు, పాఠశాల కరస్పాండెంట్ గారు, ఉపాధ్యాయ బృందం, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు అందరికీ పేరు పేరున సాయంకాలం నమస్కారాలు. ఇందాక క్రాంతి కుమార్ సారు క్లాసులో పిల్లలను ఎలా డీల్ చేయాలో సార్కి తెలుసు కాబట్టి విద్యార్థులను తన వైపు తిప్పుకుంటూ తను చెప్పాల్సిన మాటలు వాళ్ళకు అర్థమయ్యేటట్టు, తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగిండు. కానీ
Has been disconnected.
25 సంవత్సరాల ఉద్యోగ అనుభవంలో ఒక 8 సంవత్సరాలు మాత్రమే పిల్లలతోటి ఉన్నాం. మిగిలిన 15 సంవత్సరాలు పెద్దలతోటే మాట్లాడుతూ పెద్దలతోటే కలిసి జీవించడం జరిగింది. కాబట్టి ఈ పిల్లలను డీల్ చేయడం మా వల్ల కాదు సార్.
Bluetooth has
గొప్ప గొప్ప వ్యక్తులుగా ఈ సమాజం చేత కీర్తింపబడాలి అని తల్లిదండ్రులుగా మనందరం కోరుకుంటున్నాం. మన ఆశలు, మన ఆకాంక్షలు అన్నీ కూడా మనం నెరవేర్చాలి.